హాయ్, హలో, నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్.
ప్రమాదవశాత్తు ఎస్సారెస్పీ కాల్వలో పడి గల్లంతైన శ్రీకర్ రెడ్డి మృతదేహం లభ్యం. జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి మాజీ జెడ్పీటీసీ కాటిపల్లి రాధా శ్రీనివాస్ దంపతుల కుమారుడు శ్రీకర్ రెడ్డి గత పదమూడు రోజుల క్రితం ట్రాక్టర్లో వినాయకుని విగ్రహం తీసుకువచ్చే క్రమంలో ప్రమాదవశాత్తు ట్రాక్టర్ అదుపు తప్పి ఎస్సారెస్పీ కాల్వలో నలుగురు పడగా అందులో ముగ్గురు స్వల్ప గాయాలతో బయటపడగా శ్రీకర్ రెడ్డి గల్లంతైన విషయం తెలిసిందే. అప్పటి నుండి శ్రీకర్ రెడ్డి కోసం కుటుంబ సభ్యులు, అధికారులు గాలిస్తుండగా సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం రోజున మధ్యాహ్నం తాటిపల్లి గ్రామ శివారులోని ఎస్ఆర్ఎస్పి కాల్వలో శ్రీకర్ మృతదేహం లభ్యమైనట్టు బంధువులు గుర్తించారు.
పాయింట్ అదే.
ఇక్కడ అయింది ఏం కదా, ఉన్నది అంగి ఉన్నది.
ఉంది ఉంది.
ఇంత పెద్ద మనిషి
తెల్లగా అయిపోయింది.
తెల్ల మొత్తం తోలు ఊసిపోయింది. ఎక్కడ తట్టుకొని వచ్చింది.
ఉమ్, ఉమ్.
మొన్న వాటర్ బంద్ చేయకపోతే దొరకదు.